ఉన్నారు, Vakiti Srihari ఉన్నారు, ఆయనతో మాట్లాడదాం. అక్కడ ఏంటి పరిస్థితి, ఆ, ఎన్నికల ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి అనేటువంటి విషయాల్ని మాట్లాడదాం. Vakiti Srihari గారు, ఏంటి బీసీకి సీట్ ఇచ్చారు, ఈసారి బీసీ ఓట్లన్నీ బీసీకే అయితే?
బీసీకి సీట్ ఇచ్చాం ఓట్లని కాదు, ఓట్లు వేసుకోవాలని బీసీకి సీట్ ఇచ్చాము. ఓట్లు వేసుకోవాలి బీసీలంతా కలిసి వేసుకొని ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్ ప్రక్రియని ఇంకా బలంగా చేసుకోవడానికే ఈ కార్యక్రమం పెట్టుకున్నాం. హండ్రెడ్ పర్సెంట్ మంచి మార్పు వస్తుంది, మంచి ఆలోచన వచ్చింది. మూడు పర్యాయాలు ఆయనకు అవకాశం ఇచ్చినా కూడా ఇంతకుముందు చెప్పాను కదా, మూడు ఉదయం మూడు గంటలు లేచి నీళ్ళు పట్టుకునే దౌర్భాగ్య దుస్థితి ఉన్నది. కరెంటు వైర్లు అట్లే ఉన్నాయి, శానిటైజేషన్ అట్లే ఉంది, సీసీ అట్లే ఉన్నాయి. ఈ రెండు నెలల్లో ఏదైతే మేము డెవలప్మెంట్ చేశామో ఒక నూట యాభై కోట్లతోన, ఇంకా మూడేళ్ళలో చేయగలుగుతారు కాంగ్రెస్ వాళ్ళు మాత్రమే చేస్తారు అనేటువంటి ఒక మంచి మూడ్లో ప్రజానీకం అంతా వచ్చింది. దీన్ని ఎవరు ఈ చిన్న చిన్న గజకర్ణ గోకర్ణ విద్యలు, ఈ చిన్న చిన్న మాటలు, అలిగేషన్స్ తో ఏదో మార్పు వస్తుంది నేది అనుకోను.
అంటే ప్రధానంగా కేటీఆర్ ఒక అంశాన్ని చెప్తున్నారు, తెలంగాణలో తెలంగాణ ప్రజలంతా కూడా కేసీఆర్ని కోరుకుంటున్నారు, మళ్ళీ కేసీఆర్ రావాలనుకుంటున్నారు, అది జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక నుంచి జైత్రయాత్ర మొదలవుతుంది అని చెప్పేసి.
కేసీఆర్ని కోరుకునేటోళ్ళు అయితే ఓడిపోయి ఇంట్లో కూర్చోబెట్టగానే అదే ఆలోచన ఒకళ్ళు ప్రజలకు ఉంటే పార్లమెంట్లో పెద్ద ఎత్తున నిర్ణయం చేసేవారు. పార్లమెంట్లో ఇలా క్యాండిడేట్ దొరకలేని పరిస్థితి, డిపాజిట్ రాలేని పరిస్థితి. కాబట్టి నాకు తెలిసినంత వరకు ఇది రెఫరెండం అనో ఇంకోటనో ఇంకోటని కాదు. ఈ రోజు మనం ఒక కన్ఫైన్ అయి మాట్లాడాలి. ఒక నియోజకవర్గం మాట్లాడుతున్నాం, చర్చ బాగా బయట వేదికలు మస్తున్నాయి. ఈ నియోజకవర్గం మాట్లాడుతున్నప్పుడు దీంట్లో మూడు పర్యాలు మీరు గెలిచినటువంటి మూడు ఏమైనా మంచి పనులు ఉంటే అవి చెప్పుకొని ఓట్లు అడగాలి. జనరల్గా అయితే చిన్న సర్పంచ్ ఎలక్షన్స్ లో కూడా అరే నేను సర్పంచ్ ఉన్నా ఈ చేసాను అయినా మళ్ళీ ఒకటే అంటాం. అటువంటిది మూడు పర్యాలు మీకు అవకాశం ఇచ్చి దాంట్లో పదిహేను ఏళ్ళు మీరు అధికారం ఉన్న తర్వాత కూడా ఇంకా ఈ దుస్థితి ఉందన్నప్పుడు మేము మూడు రెండు నెలలు కాదు మూడు నెలలు ఉండలేకుండా మేము ఇన్ని పనులు చేస్తున్నప్పుడు ఖచ్చితంగా ప్రజలంతా అభివృద్ధి ధ్యేయంగా ముందుకు పోయే ప్రయత్నంలో ఉన్నారు. ఖచ్చితంగా నాకు తెలిసిన కాడికి హండ్రెడ్ పర్సెంట్ విఘ్నులు ఏ సమయంలో ఏ నిర్ణయం తీసుకో తీసుకోగలిగే శక్తి ఓటరుకు మాత్రమే ఉంది. ఆయన తీసుకుంటాడు, కాంగ్రెస్ పార్టీకి ఆశీర్వాదం చేస్తాడు, నవీన్ గెలిపిస్తాడు. ఖచ్చితంగా ఈ ప్రాంతంలో మళ్ళీ ఒక పీజేఆర్ లాగా నవీన్ పనిచేస్తాడు, నవీన్ పనిచేపిస్తాం కూడా.